Good morning good morning my dear KIBHO family members and daddies. నేను మన కారు విన్నర్స్ నూట ఒక్క రూపాయి చొప్పున ఆల్రెడీ వాళ్ళ ఫండింగ్లో పెట్టారు. దానికి నేను ఇంకో థౌజండ్ రూపీస్ కలిపి పదకొండు వందల ఒక రూపాయి చొప్పున అవి వేస్తున్నాను. అంటే ఈరోజు నిన్న ఈరోజు చేసిన వాళ్ళందరికీ వేస్తాను, ఎందుకంటే నిన్న చెప్పాను కాబట్టి అందరికీ తెలియలేదు. సో అది ఎలా చేసుకోవాలి అనే దాని మీద నిన్న చాలా వరకు నడిచింది. సో ఇవాళ నిన్న ఇవాళ వేసుకుంటే నేను దాన్ని ఇవాళ వరకు వేసిన వాళ్ళు ఈ నిన్నటి కలిపి మీకు పదకొండు వందల ఒక్క రూపాయిగా మీకు అందులో చేర్చి మీ వ్యాలెట్ ఇచ్చేస్తాను. మీరు ట్రేడ్ చేసుకోవచ్చు దాన్ని. దాన్ని ఎలా చేయాలి ఏం చేయాలనే దానికి కూడా నేను మళ్ళీ మీకు ఒక వివరంగా అన్నీ చెప్తాను. నేను ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇదైతే ఒక చిన్న వీడియోని చేసిస్తాను మీకు, అది కూడా మీరు చూసి చేయండి. అలాగే మరొక విషయం ఏంటంటే, మీరు పంపిస్తున్నప్పుడు నూట ఒక్క రూపాయి నూట ఒక్క రూపాయి పంపించు పంపిస్తూ దాన్ని పదకొండు వందల ఒక్క రూపాయిగా రాయమని చెప్పాను. దాన్ని చాలామంది ఏం చేస్తున్నారంటే ఒక సున్నా ఎక్స్ట్రా చేయడము, రెండు సున్నా ఎక్స్ట్రా చేయడం చేస్తున్నారు. అంటే బహుశా తెలియకపోయి ఉండొచ్చు. కొన్ని సందర్భాల్లో ఆటోమేటిక్గా అది మారడం జరుగుతుందని కూడా విన్నాను. ఇది ఎందుకు వస్తుంది అంటే మనం ఫోన్పే గూగుల్ పే ద్వారా పంపించకూడదు ఎక్స్చేంజ్లోకి. మనం ఆ ఆప్షన్ తీయడానికి అవ్వదు, వెనక్కి రిటర్న్ ఇచ్చేయాలి మళ్ళీ వాటిని. ఇప్పుడు మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వెళ్ళిపోయిన వెంటనే మూడు రోజుల తర్వాత మనం ఎప్పుడైతే అందరూ ట్రేడ్ చేసుకోవడానికి ఇచ్చేస్తామో అప్పుడు ఈ ఫోన్పే గూగుల్ పే ద్వారా వచ్చిన వాటిని మళ్ళీ వెనక్కి ఇవ్వాలి. ఎందుకంటే దాని ద్వారా వచ్చిన దాన్ని కన్ఫర్మ్ చేయడానికి ఎక్స్చేంజ్లో వీలు పడదు. మీరు bank any type of bank ట్రాన్సాక్షన్లో మాత్రమే అవుతుంది అనమాట ఎక్స్చేంజ్ అనేది. ఎందుకంటే ఇది ఇంటర్నేషనల్ కాబట్టి, నేషనల్ కాదు. మన కే ఎక్స్చేంజ్ కూడా ఇంటర్నేషనల్ అది, అందువల్ల అలా వస్తుంది. దానికి ఏ రెమెడీ ఉన్నదో చూస్తాను. అలాగే మీకు ఒక్కొక్కరికి నాకు వెయ్యి నేను నూట ఒకటి ఇస్తే రెండు వేలు వచ్చింది, నేను మూడు వేలు చూపిస్తున్నాను, అదేం కాదు. మీరు పంపించిన దాన్ని ఇక్కడ మళ్ళీ మనకి దానికి సంబంధించినటువంటి ఎవరైతే మనకి ఒక టీం ఉంటుందో, ప్రతి ఎక్స్చేంజ్కి ఒక టీం ఉంటుంది. ఆ టీం అంటే ఎక్స్చేంజ్ నడపడానికి టీం ఉంటుంది. మన టీం వాళ్ళు మీరు పంపించింది కరెక్టా కాదా అనేది చూసి కన్ఫర్మ్ చేసిన తర్వాత మాత్రమే మీకు ట్రేడ్ చేసుకోవడానికి ఆ క్యాష్ వాల్యూగా మారుతుంది, అవైలబుల్గా వస్తుంది. కాబట్టి ఆ ఎక్కువ వస్తుంది అనే దానికి ఇబ్బంది పడొద్దు. చాలామంది నాకు ఫోన్ చేసి I mean message పెట్టి మన వాళ్ళకి ఫోన్ చేసి మన ముప్పై మంది సీఈఓకి కూడా ఫోన్ చేశారు. వాళ్ళు కొంతమంది నాకు ఫోన్ చేశారు, డాడీలో వస్తుంది ఎక్స్ట్రా అని. ఎక్స్ట్రా రావడం కాదు, ఇప్పుడు నేను చెప్పినట్టుగా అనమాట. అయితే మన సీఈఓ యొక్క ఇది కార్ విన్నర్స్ని మాత్రమే చేయండి అని ఎందుకనంటే ఇలాంటివి ఏవైనా ఉన్నట్టయితే మనకు అవన్నీ తెలుస్తాయి. ఒకటి మన టు మన నేను నేను మరొకరు నేను మరొక ఇద్దరు మంది చేస్తే, ఒక ముగ్గురు చేస్తే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ బయటికి రావు. నేను చాలామంది పంపిస్తే అందులో కొంతమంది దగ్గర అలా వచ్చింది, అందుకని అందరికీ రాలేదు. అదేంటి అనేది చూసి మళ్ళీ మన టెక్నికల్ టీం వాటిని ఈరోజు సవరించి, లేదంటే ఈరోజు అవదు సెలవులో ఉంటారు నిన్న ఇవ్వాలన్నా, అరే బ్యాంక్స్ ఓపెన్ చేస్తారు కాబట్టి రేపు బ్యాంక్స్ తోటి మాట్లాడి వాటిని ఎలాగా ఏంటి అనేది అని చూస్తారు. మనం ఫోన్పే గూగుల్ పే లాంటి వాటి ద్వారా పంపించకండి.
అలా పంపిస్తే ఎక్స్చేంజ్లో అవ్వదు, వేరే ఎక్స్చేంజ్లు కూడా మనకు అవ్వదు. కాబట్టి ఈ బ్యాంక్ ట్రాన్సాక్షన్ ద్వారానే మనం చేసుకున్నాం. అండ్ దానికి ఎన్ని రకాల ఆప్షన్స్ ఉన్నాయో బ్యాంక్ నుంచి అన్ని రకాల్లో చేసుకోవచ్చు, ఈ ఫోన్పే గూగుల్ పే కాకుండా. దానికి ఇంకా ఏ టైప్ ఆఫ్ మార్గాలు ఉన్నాయో మనం ప్రత్యేకంగా మళ్ళీ ఆలోచించి మనం చేద్దాం. సో ఈ రోజంతా చేసిన వాళ్ళు కూడా, నిన్నటికి ఇవాళ చేసిన వాళ్ళందరికీ కూడా రేపు మీకు ఆ క్యాష్ని మీ వ్యాలెట్లోకి వచ్చేటట్టు చేస్తాను. అయిన వెంటనే మనం దీన్ని ట్రేడింగ్లో పట్టుకెళ్ళి ఎలా చేయాలో చూసుకొని చేతకొడదాం. మీకు అన్ని రకాలుగా ఏర్పాటు చేస్తున్నాను. Thank you ladies. అలాగే మరొకటి, ఈ బ్లాక్ చైన్ టెక్నాలజీ మీద ఈ బ్లాక్ చైన్ టెక్నాలజీ మీద ఒక వీడియో చేస్తున్నాను. ఆ వీడియోలో అసలు బ్లాక్ చైన్ మీద కొంతమందికి కొన్ని అనుమానాలు అవనియండి, లేదంటే అవగాహన లోపం అవనియండి, మన కుటుంబ సభ్యులు ఏదో వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ఏదేదో మాట్లాడిన వాళ్ళు ఒకరిద్దరు ఉన్నారు. సో అది కూడా మనకి అవసరమే కాబట్టి వాళ్ళ తాలూకు ఆలోచనలు కూడా ఆ సమస్యని ఏంటి వాళ్ళు తెలియక అలా చేస్తున్నారా, తెలిసింది అంతవరకు తెలుసా, అసలు బ్లాక్ చైన్ టెక్నాలజీ అంటే మనం ఎక్కడ వెతికితే అక్కడ దొరికిస్తుందా ఏంటి అనే దాని మీద రేపు నేను ఒక వీడియో ఇస్తున్నాను. ఆ వీడియోని కూడా మీరు చూడండి. అంటే మనం ఒకటి పెట్టిన వెంటనే మనకు ఆన్లైన్లో దొరికేది అది ఎప్పుడు దొరికేది అది దానికి కొన్ని పారామీటర్స్ పెడతారు, వాటిలో అంటే కొన్ని కండిషన్స్ పెట్టి వాటిని రీచ్ అయినప్పుడు మాత్రమే అవి దొరుకుతాయి అన్నమాట. కాబట్టి సరే వాళ్ళు ఆలోచన చేశారు, ఎన్నో ఎప్పటికప్పుడు మనల్ని ఎడ్యుకేట్ చేసి మనలో ఉన్నటువంటి ఆ చిన్న చిన్న అవగాహన లోపాలను సవరించడానికి ఉపయోగపడే వారందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. రేపు నేను వీలున్నంత వరకు రేపే ఆ వీడియోని ఇచ్చేస్తాను మీకు. ఇచ్చేసి మీరు చూడండి దాన్ని, దాన్ని చూస్తే మీకు బ్లాక్ చైన్ అంటే అర్థమవుతుంది. నేను మళ్ళీ చెప్తున్నాను, నేను ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఇప్పుడు మీకు ఇచ్చేసిన తర్వాత మిగతా ఎక్స్చేంజ్లోకి మన తాలూకు కాయిన్ని తీసుకెళ్ళటం. మిగతా ఎక్స్చేంజ్లోకి మన కాయిన్ వెళ్తుందంటే దాని అర్థం ఏంటి, అది బ్లాక్ చైన్ కాకపోతే ఓన్ బ్లాక్ చైన్ కింద అది తీసుకోవు, అది కూడా మనం అర్థం చేసుకోవాలి. సో ఈ టాపిక్ని ఇక్కడితో వదిలేసి మనం పని చేసుకుంటూ పోదాం. ఎప్పుడూ నేను చెప్తున్న ప్రతిసారి నేను చెప్పే ప్రతి మాటకి ఏదో ఒకటి తీసుకొని చెప్పడం అనేది సరికాదు. దయించి దాన్ని అర్థం చేసుకోండి డాడీస్. ఇప్పుడు ఇంత క్లిష్టమైన పరిస్థితి నేను శారీరకంగా ఇప్పటికి almost nine months nine months అవుతుంది. నైన్ మంత్స్లో చాలా ఫిజికల్గా చాలా ఇబ్బంది పడుతుంటాను. ఉదయం ఇప్పుడు స్టార్ట్ అయితే ఫోర్ అవర్స్ ఫిజికల్గా ట్రీట్మెంట్ ఉంటుంది, మళ్ళీ ఈవినింగ్ ఫోర్ అవర్స్ ట్రీట్మెంట్ ఉంటుంది, ఎయిట్ అవర్స్ పోతుంది. దాంట్లో నేను తిరగడానికి, మిగతా వెళ్ళడానికి, పని చేయడానికి పోను, నిద్ర చాలా తక్కువ వస్తుంది. ఇంతలా ఉన్నా ఎక్కడ మిస్ అవ్వకుండా పని చేసుకుంటూ వస్తున్నాను. అంటే ఇచ్చిన మాట నేను చెప్పాను మీకు, వందేళ్లకు పైబడి మీరు ఈ కంపెనీతో జీవించాల్సిందే. ఇది మనకు దేవుడు రాసిన ఒక రాత, దేవుడు ఇచ్చిన ఒక అవకాశం. ఎందుకంటే అంత బలంగా తీసుకున్నాను కాబట్టి వందేళ్ళు మనం కలిసి ఇలా నడవాల్సిందే. కాబట్టి నేను అదే పనిలో ఉన్నాను. దీన్ని అర్థం చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి కోరుతున్నాను. Okay ladies.
అలాగే డాడీస్, మనం ఇప్పుడు కే ఎక్స్చేంజ్ రిఫరల్ ఇచ్చాము, అది తప్పనిసరిగా చేసుకోండి. కే ఎక్స్చేంజ్ రిఫరల్ లేకుండగా మీరు ఈ ట్రేడింగ్ చేయడానికి వీలు లేకుండా నేను పెడుతున్నాను. ఎందుకంటే నీకు అవకాశం ఇచ్చిన, నీకు నాకు మనందరికీ అవకాశం ఇచ్చింది మన పైన సీనియర్, మన పైన సీనియర్. అంటే నాకు అంటే నేను కూడా కంపెనీలో ఒక యజమానిలా కాకుండా ఒక పనివాడిగా మాట్లాడుతున్నాను. మరి మనకి అవకాశం ఇచ్చినటువంటి మన సీనియర్కి ఖచ్చితంగా మన నుంచి కొంత ఆదాయం వెళ్ళాలి. ఎవరైతే మనకి రిఫరల్ ఇచ్చి ఒక ఎస్వి అకౌంట్ మరొకటి మరొకటి ఇచ్చారో వాళ్ళకి ఖచ్చితంగా జీవితకాలం మనం రుణపడి ఉంటాం. కంపెనీ కూడా వారికి రుణపడి ఉంటుంది. సో ఎంత ఇచ్చినా తీర్చుకోలేని రుణం నా దృష్టిలో. సో వాళ్ళకి ఇప్పుడు వెళుతూనే ఉండాలి. ఎందుకంటే మనకు రావాల్సింది మనకు వస్తుంటుంది. కానీ మనం కొనినా అమ్మినా మనం ఏ పని చేసినా మన సీనియర్స్కి మన ద్వారా ఆదాయం వెళ్ళడం అనేది వ్యక్తిగా మన బాధ్యత. అందువల్ల రిఫరల్స్ చేసుకోండి తప్పనిసరిగా. నేను చెప్పినట్టుగా మదర్ లైన్ది ఏ రెఫరల్ అవసరం లేదు, అది వచ్చేస్తుంది. ఎవరి దగ్గరైనా ఒక రిఫరల్ తీసుకోండి, అది మీ సీనియరా, ఇదివరకు మీకు మదర్ లైన్ ఇచ్చిన సీనియరా, లేదా మరొకరా మరొకరా ఎవరైనా పర్లేదు, ఎవరొకరి దగ్గర తీసుకోండి, వాళ్ళు మీకు గైడెన్స్ ఇస్తారు. ఇప్పుడు మనం వచ్చిన దాంట్లో ఎంతమంది కేవైసీలు వగైరాలు చేసుకుంటున్నారంటే దానికి కారణం రిఫరల్. మన వాళ్ళు సీనియర్స్ అందరూ అనివార్య కారణాల మీద వల్ల అందుబాటులో లేకపోయినా వీళ్ళందరూ చేస్తున్నారంటే దానికి కారణం ఎవరో ఒకరి దగ్గర రిఫరల్ తీసుకున్నారు కనుకనే. అందువల్ల ఆ రిఫరల్ని తప్పనిసరి చేయించండి, అది మన బాధ్యత. అలాగే ఇప్పుడు మళ్ళీ బీసీటీ రిఫరల్ వస్తుంది. ఆ బీసీటీ రిఫరల్ కూడా సేమ్ టు సేమ్ ఇలాగే చేయాలి. ఇప్పుడు నేను మరొకటి వెంటనే ఇచ్చేది ఇంకొకటి టీవీస్ది కన్స్ట్రక్షన్ కూడా ఇచ్చేస్తున్నాను, వాటిలో కూడా రిఫరల్స్ ఉన్నాయి. అవన్నీ అంతే, వితౌట్ రిఫరల్ ఏది లేకుండా ఉండేందుకు గాను నిరంతర ప్రయత్నం చేస్తూ ఉంటాను నేను. వితౌట్ రిఫరల్ ఉండకూడదు, ఎందుకంటే మన సీనియర్స్ మనం రుణం పడి ఉన్నాము అంతే, రుణపడి ఉన్నాం. వాళ్ళు ఎక్కడ పని చేసుకోనండి, ఈ ప్రపంచంలో ఏ కంపెనీలో పని చేయనండి, మా నీకు రిఫరల్ ఇచ్చిన వాడు ఎక్కడ ఉన్నా సరే వాడిని అలా చేసుకొనియండి. మీకు మళ్ళీ అంటే మదర్ రిఫరల్, ఇంతకుముందు ఎస్సీ అకౌంట్లో వీటిలో వీటిలో మదర్ రిఫరల్, ఇప్పుడు రిఫరల్ ఇచ్చిన వాళ్ళు మీకు అన్ని నేర్పాలి నేర్పాలి అనే ఉద్దేశంతో నేను చేశాను. మదర్ రిఫరల్లో ఇవ్వాల్సినంత ఇన్కమ్ ఇచ్చేస్తూ ఇప్పుడు మళ్ళా ఈ ఈ డెవలప్మెంట్ రిఫరల్ ఇప్పుడు ఏదైతే చేస్తున్నాం కొత్తగా, వీళ్ళ రిఫరల్లో కొంచెం జాగ్రత్తగా చూసి పెట్టాను అంతాను. ఎందుకంటే వాళ్ళు ప్రాణం పోస్తే వీళ్ళు ఆ ప్రాణాన్ని కొనసాగించేటువంటి దేవుళ్ళు ఇప్పుడు రిఫరల్ ఇచ్చినవారు. కాబట్టి వీళ్ళని చాలా జాగ్రత్తగా మనం కాపాడుకుంటూ వెళ్ళాలి. అందువల్ల రెఫరల్ ఇచ్చే వాళ్ళందరికీ రెస్పెక్ట్ చేస్తూ వాళ్ళు ఇచ్చిన రిఫరల్ వాడుకుందాం. నేను చెప్పినట్టుగా రెఫరల్ ఇన్కమ్స్, రెఫరల్స్ ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఉంటుంది, ఒక్కొక్క దాంట్లో రెండేసి ఉంటాయి, ఒకే రెఫరల్లో రెండు ఇన్కమ్స్ ఉంటాయి. ఇలా వచ్చిన వాటిల్లో ఈ రిఫరల్ ఇన్కమ్స్ ఇప్పుడు నేను ట్వంటీ వన్ రెఫరల్స్ రెడీ చేశాను, ఇరవై ఒకటి.
ఇది క్రమేపీ ఒక చినుకు పడినప్పుడు, నాలుగు చినుకులు ఎక్కువ పడినప్పుడు, కొద్దిగా వర్షం పడినప్పుడు, జల్లులు పడినప్పుడు మనకు తెలియకపోవచ్చు. అది కొద్దిగా పెరిగి, పెద్ద కొండపోత అవసరం లేదు, కొద్దిగా పెరిగి ఆగకుండా వర్షం పడితే మనం ఏ పని చేయలేం, ఏ పని చేయలేం, బయటికి కూడా రాలేం. అలాగే నేను ఇస్తున్నటువంటి ఇప్పుడు ఈ మూడు వందల రకాల రిఫరల్ ఇన్కమ్స్ కూడా మూడు వందల రకాలు తగ్గకుండా ఇస్తున్నాను. ఇవి మీకు వరుసగా ఆగకుండా ఆగని జలపాతంలో వర్షంలా పడుతూ ఉన్నటువంటి ఒక తుఫాను మాదిరిగా కంటిన్యూషన్గా లైఫ్ అంతా కురుస్తూనే ఉంటాయి. ఇవి అవి ఒక దాంట్లో ఒక చినుకు పెద్దది ఎక్కువ ఇన్కమ్, ఒక చినుకు చిన్నది తక్కువ ఇన్కమ్. ఎనీహౌ ఇప్పుడు మన పడే చినుకులన్నీ ఒకే పరిమాణంలో ఉండవు, చిన్న పెద్ద తేడాలు ఉంటాయి. అలా వచ్చిన ఆ చినుకులన్నీ కలిపితే మొత్తం నేలంతా తడిచిపోతూ ఉంటుంది మనం ఉన్న ప్రాంతం అంతా. అది అలాగా పెరిగి నేను ముందు చెప్పినట్టుగా వాగులు చిన్న చిన్న రోడ్డు మీద కింద పడుతుంది, కాలువలోంచి అలా వెళ్తుంది, ఇంకా ఇంకా కాలువకి వెళ్తుంది, ఏరులై పారుతుంది, వరదై పొంగుతుంది. నేను చేసింది ఏంటి తెలియదంటే వరద వచ్చే వరకు ఆ పడుతున్న చినుకులు ఎంజాయ్ చేయండి. అప్పుడు ఆ వరదలో మంచి వరద ఇది. కొన్నిసార్లు ఈ పొలాల్లో అంటే వ్యవసాయదారులు కుటుంబాలు, అలాగే సిటీస్లో కూడా కొన్ని చోట్ల అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనకి వైజాగ్ అయితే కొండల మీద పడుతుంది వర్షం, మాకు తెలియకుండానే అక్కడెక్కడో వర్షం పడుతుంది, మాకు తెలియదు. కానీ ఇక్కడ మా ఊర్లోంచి వెళ్ళేటువంటి కాలువలు, లేదంటే ఏర్లు, పెద్ద పెద్ద గడ్డలు, ఇవన్నీ పొంగు పొర్లు పారుతుంటుంది. ఏంటి వర్షం లేదు, ఏది లేదు, ఇలా పొంగుతున్నాయంటే ఆ పైన ఎక్కడో వర్షం కురిసిందట. అది ఎప్పుడు కురిసిందంటే నిన్న లేదా మొన్న పడింది, అది ఇక్కడికి వచ్చింది ఇప్పటికి. అంటే మీకు ఎక్కడో ఇరవై ఐదు లెవెల్స్లోనో అది ఏ దేశం, ఏ రాష్ట్రంలోనో ఏ దేశంలోనో ఎక్కడో రెఫరల్ ఇన్కమ్ మీకు వస్తుంది. అవన్నీ కలిపి ఇక్కడ మనం విత్డ్రా చేసుకునే టైంకి కంపెనీ నిర్దేశించిన ప్రతి టైంలో అది వరదగా మీ ఇంటికి చేరుతుంది. అంత చక్కగా డిజైన్ చేశాను, మీరు చూస్తారు కదా. ఈసారి వచ్చినటువంటి ఈ నాన్ స్ట్రైకబుల్ అనుకోండి, ఆగే ప్రసక్తే లేదు లేడీస్, ఆగదు, ఆగని విధంగా చేశాను. ఆ మధ్యలో మనకు వచ్చిన ఈ మూడు నెలల గ్యాప్ ఏంటంటే మనం అంతవరకు రెఫరల్ మైనింగ్కి రెఫరల్ ఇన్కమ్కి మధ్యలో కొంత వర్క్ ఉంది మనకి. ఈ సాఫ్ట్వేర్ వర్క్స్ అని, లేకపోతే మన ఈ బ్లాక్ చైన్ టెక్నాలజీ అని, ఎక్స్చేంజ్లోకి వెళ్ళడం అని, ఇలా కొంత వర్క్లు ఉన్నాయి. మనం ఇరవై మూడు కనుక్కున్న అనివార్య కారణాల మీద అప్పుడు ఇవ్వలేకపోయాం. అదొక రకంగా ఎంతో మంచిది, ఎంతో మంచిది. సో నా దృష్టిలో ఎంతో మంచిది. ఎందుకు మంచిదో మీకు మరికొద్ది రోజుల్లో మీకు తెలుస్తుంది. నేను మళ్ళీ మీకు గుర్తు చేస్తాను ఎందుకు మంచిదో నేను గుర్తు చేస్తాను నన్ను. అలాగే కాబట్టి దీన్ని కూడా సవినయంగా అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. సో మీరు చక్కగా రిఫరల్ ఇవ్వడం మానేయకండి, అది చాలా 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 అవసరం. నేను చెప్తున్నట్టుగా మదర్ ఇన్కంలో ఏ తేడా రాదు, వస్తే నన్ను అడగండి, నాది గ్యారంటీ. ఎవరైతే రాలేదని నాకు అడుగుతున్నారో, రాలేనప్పుడు అది కేవలం వారు గనక కంపెనీ అభివృద్ధి అభ్యున్నతి అధిరోహించే ఇటువంటి క్రమానికి అడ్డంగా ఏదైనా చెడుగా మాట్లాడినప్పుడు మాత్రమే శాశ్వత కాలంగా వాళ్ళ తాలూకు ఇన్కమ్స్ని ఆపుతాను.
కాయిన్ గురించి కానీ కంపెనీ గురించి కానీ ఇలా ఏదైనా తప్పుగా మాట్లాడితే, మీరు అలా తప్పుగా మాట్లాడకుండా మీ పని మీరు చేసుకోండి, మీకు నచ్చిన కంపెనీ చేయండి, నో ప్రాబ్లం. కిబోలో మాత్రమే ఉన్న వాళ్ళు మాత్రం సంకని ఎత్తుకొని తిరుగుతాను, సంకని పెట్టుకొని తిరుగుతాను. మరి మన మదర్లైన ఉన్న వాళ్ళు వాళ్ళని నెత్తిన పెట్టుకొని తిరుగుతాను, ఎందుకంటే వాళ్ళు నాకు అవకాశం ఇచ్చారు కాబట్టి. మరి ఇప్పుడు పని చేస్తున్న వాళ్ళు, రిఫరల్ ఇచ్చిన వాళ్ళు మన భవిష్యత్తుని వెతుక్కోవడానికి ఇంటర్నేషనల్ హైవే, నేషనల్ హైవే కాదు, ఇంటర్నేషనల్ హైవే ఎయిర్ లైన్లో అవసరమైన చోట వేస్తూ, మిగతా ల్యాండ్ లైన్ మీద వేస్తూ, మరోసారి వాటర్ మీద వేస్తూ ఒక ఇంటర్నేషనల్ హైవేని సృష్టించి తయారు చేస్తున్న వాళ్ళు ఈ కొత్త రిఫరెన్స్ ఇస్తూ కిబోలో మాత్రం పనిచేస్తున్న వాళ్ళు. సో వీళ్ళని ఎంత బాగా చూసుకోవాలి. సంకం పెట్టుకొని ఎందుకనంటే మధ్య మధ్యలో వాళ్ళని వాళ్ళ మొహం చూస్తూ పిల్లలు, మన బిడ్డల్ని వాళ్ళని ముద్దు పెడుతూ పిల్లల్ని మనం గర్వంగా కష్టంలో కూడా వాళ్ళు వాళ్ళని మోసుకుంటూ వాళ్ళ మొహాలు చూసుకుంటూ వెళ్తుంది ఆ తల్లి. అలాగే మన కంపెనీ కూడా ఓ తల్లిలా కిబోలో మాత్రమే చేస్తున్న వాళ్ళకి, కిబో కోసం మంచిగా రిఫరెన్స్ ఇచ్చుకొని పనిచేస్తున్న వాళ్ళకి అంత ముద్దుగా చూసుకుంటుంది. ఇది నా హామీ, ఇది నా హామీ. మరి మనకు లైఫ్ ఇచ్చిన వాళ్ళు వదలం వదలం వదలం, ఎక్కడ పోతారు? వదలను. మీరు ఏ కంపెనీ చేసుకోండి, మీ ఇష్టం. నేను ముందే చెప్పాను కదా, డబ్బులు ఇందులో ప్రతి సంవత్సరం వస్తాయి, పట్టుకెళ్ళండి, తగలెట్టండి, మళ్ళీ రండి, ఇస్తాను. మళ్ళీ పట్టుకెళ్ళండి, తగలెట్టండి, మళ్ళీ రండి, ఇస్తాను. మళ్ళీ పట్టుకెళ్ళండి, తగలెట్టుకోండి, సంపాదించుకోండి, మీ ఇష్టం, ఇస్తాను, ఇస్తూనే ఉంటాను. ఎందుకంటే కుటుంబ యజమానిగా అది నా బాధ్యత. కానీ ఎక్కడ తప్పుగా మాట్లాడద్దు. Request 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 మాట్లాడితే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాను. అసలు అక్కడేం చెప్పు, మీ పని చేసుకోండి, నిన్న అలా పని చేసి అలా చేసుకోండి, ఇక మీద పని చేసుకోండి, నో ప్రాబ్లం. మన కంపెనీ అన్నం పెట్టే చేతికి సంఖ్యలు వేయక, నీ తల్లి చేతులు అవి. ఈ కాయిన్ నీకు ఒక రూపాయినా ఇస్తుంది, ఓ లక్షైనా ఇస్తుంది, ఒక్కొక్కరు కోటైనా ఇస్తుంది. ఎందుకంటే మీ దగ్గర ఉన్నటువంటి స్టాకబుల్ని బట్టి. నేను రానున్న కాలంలో మన మనం మీకు వచ్చేటువంటి సేలబుల్ కాయిన్స్ని ఏం చేస్తానని చెప్తాను. మీకు అప్పుడు ఈ డాడీ మనసు ఏంటో ఆలోచన ఏంటో మీకు తెలిసింది. నేను చేసే ప్రతిదీ ప్రపంచంలో ఎక్కడ వెతికినా దొరకదు. ఒక కొత్త విధానం చూ చూడడం తయారు చేయడం అనేది నాకు అలవాటు, అది నా హాబీ, అలా చేస్తున్నాను అది. కాబట్టి మీరు పోల్చి ఇలా పక్కదాంతో లేదు, దీంతో లేదు, వాడిలా లేదు, వీడిలా లేదు అని అనుకోకండి. ఎవరిలా ఉండదు. That is KIBHO. ఎవరిని అనుకరించదు. That is KIBHO. ప్రాథమిక సూత్రాలు తీసుకుంటాం అంతే. ఇప్పుడు మనం జీవిస్తున్నది కూడా మన ముందు తాతలు, తండ్రులు, ముత్తాతలు జీవించిన విధానంలో నుంచి ప్రాథమిక సూత్రాలు తీసుకొని కొత్త జీవన విధానంలో అభివృద్ధి మనం జీవిస్తూ ఉంటాం కాబట్టి ప్రపంచం ఇప్పుడు అభివృద్ధి చెందుతుంది. అంత మాత్రాన పాత విధానంలో ఉండిపోకూడదు. మనం ఏమంటాం, ఇట్లా పూర్వకాలం మనిషి అలా ఉండిపోయేట కొద్ది మారని చెప్తుంటాం. అలాగే మనం వాళ్ళు చేసే చేయను నేను కొత్తగా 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 ఇంకా కొత్తగా ఏదైనా ఉంటే చేద్దాం, చేస్తూనే ఉంటాం అది. కాబట్టి మీరు దీన్ని కూడా పరిగణలో తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఇప్పుడు నేను మీకు చెప్పినట్టుగా మైనీడ్స్ అనేటువంటి ఒక యాప్ తీసుకొస్తున్నాను. అదొక ప్రాజెక్ట్ మన కేజీసీలో. దాంట్లో మీకు ఈ సేలబుల్ కాయిన్స్తో అద్భుతాలు చేద్దాం, అద్భుతాలు చేద్దాం. చెప్పాను కదా, వర్షం చినుకు మాదిరిగానే వర్షం వచ్చి వరదొచ్చేలాగే ఉంటుంది ప్రతిదీ. ఒక్కసారిగా మనం ఒప్పెన్లా చేయకూడదు. అలా చేసుకుంటూ పోతే అది మనకు అలవాటు అయిపోతుంది. సో ఇప్పుడు మనం చేసేది ఆ మైనీడ్స్లో మీకు చాలా అద్భుతాలు జరుగుతాయి. అది వరల్డ్ వైడ్, ఒక అమెజాన్ వరల్డ్ వైడ్, ఒక ఫ్లిప్కార్ట్ వరల్డ్ వైడ్, ఒక అలీబాబా వరల్డ్ వైడ్, అలాంటి వరల్డ్ వైడ్గా చేసేటువంటి ప్రోగ్రామ్ మైనీడ్స్. ఎవ్రీ వన్ అందులో చేసే ప్రతి ప్రక్రియలో కూడా క్రిప్టో యూటిలిటీ ఉంటుంది. మీ సేలబుల్ కాయిన్స్ని ఎలా దాని యూటిలిటీలో తీసుకెళ్ళాలి అంతా నేను ఇప్పుడు ప్రోగ్రామ్ చేస్తున్నాను. చాలా సింపుల్గా, చాలా సింపుల్గా చదువుకోలేని వాళ్ళు కూడా దాన్ని చక్కగా వాడుకునే అంత ఈజీగా చేస్తున్నాను దాన్ని. కాబట్టి అది మీకు మీ కాయిన్ని రేటు పెరగడానికి దోహదపడడంలో నెంబర్ వన్. అలా ఎన్నో ప్రోగ్రామ్స్లో పెడుతున్నాను. మనం ఏ కంపెనీని విమర్శించవద్దు, మనం ఏ కంపెనీని తప్పుగా చూడవద్దు. ఎవరి ఆలోచన ఎలా ఉందో మనకు తెలియదు, దాన్ని గౌరవించాలి. ఎవరిని విమర్శించకూడదు, ఎందుకంటే వాళ్ళకి మనం అవకాశం ఇవ్వాలి. అలాగే మనల్ని కూడా మనం విమర్శించుకోవద్దు. ఎవరైనా మనల్ని విమర్శిస్తే చెప్పే ప్రయత్నం చేయండి, చేతనైతే, అవకాశం ఉంటే, లేదా లిమిట్ వదిలేయండి. ఎవరిష్టం వాళ్ళది. ఎవరికి నచ్చింది వాళ్ళు తింటారు, ఎవరికి నచ్చిన బట్ట వారు వేసుకుంటారు, ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు జీవిస్తారు చట్టానికి లోబడి. అలాగే మనం కూడా ఎవరికి నచ్చినవి వాళ్ళు చేసుకో చేసుకోవటమే, మనం ఏం చేయలేం, దాన్ని మనం తప్పుగా తీసుకోకూడదు. అలాగే మన విధానాన్ని, మన కుటుంబాన్ని మాత్రం అలాగే చూడాలి. అదొక్కటే నేను కోరుతున్నాను డాడీస్, అదొక్కటే నేను కోరుతున్నాను. అలాగే సీనియర్స్, మళ్ళీ చెప్తున్నాను, హ్యాట్స్ ఆఫ్, మీ అందరికీ హ్యాట్స్ ఆఫ్. ఈ రెండేళ్ల కాలంలో మీ శ్రమ, మీ తాలూకా కృషి, కిబో మీద మీరు పెట్టినటువంటి ఆ మనసు అసలు రుణం తీర్చుకోలేనిది, పదాలతో మిమ్మల్ని అభినందించలేని గొప్ప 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 పని చేశారు. అదేంటి అనేది నాకు మాత్రం అర్థమవుతుంది. ఈ ప్రపంచంలో ఎవరి దగ్గర లేనంత కమ్యూనిటీ మన దగ్గర ఉంది, ఎవరి దగ్గర లేదు. అంత బౌండెడ్ కమ్యూనిటీ ఉంది. ఎంత బౌండెడ్ అంటే ఎవరి కాయిన్సాలు ఎంతకొస్తే అంతకే జీవితాంతం అమ్ముకుంటూనే ఉండాలి. ఇది మా అమ్మ, ఇది మా నాన్న, ఇది నా కుటుంబం, ఇది ఎప్పుడు నిరంతరం ఇస్తూనే ఉంటుంది, మా తరతరాల తాతల తాలూకు ఆస్తి అనుకున్నంత గొప్పగా కిబో నమ్మి పనిచేస్తున్నారు వీళ్ళందరూ. దానికి కారణం seniors. Hats off, hats off seniors. చేసిన నాళ్ళు ప్రాణం పట్టి చేశారు, అద్భుతం. ఆ తర్వాత మీరు ఎలా నిర్ణయం తీసుకున్నా అది మంచిగా తీసుకుంటారు అనుకుంటాను. అందుకే నేను ఎవరిని అన్ను, మన కంపెనీని తప్పుగా పట్టిన వారిని మాత్రమే యాక్షన్ తీసుకుంటాను. కాబట్టి ఎవ్రీ సీనియర్స్, కాబట్టి ఎనీ సీనియర్స్, సీనియర్స్ దేవుళ్ళు.
వారిని కన్న తల్లిదండ్రులకు నేను సాష్టాంగ నమస్కారం చేస్తున్నాను. ఎందుకంటే అమ్మ, నా కుటుంబ సభ్యుని కన్న తల్లిదండ్రులు, మీరు ఈ లోకంలో ఉండొచ్చు, ఉండరని కోరుకుంటున్నాను. ఒకవేళ దేవుని చెంతకు వెళితే అయినా మీకు రుణం తీర్చుకోలేని ఓ గొప్ప వ్యక్తిని మీరు కానీ నాకు ఈ కంపెనీని అభివృద్ధి చేయడానికి మీరు నాకు పూర్తి దోహదపడ్డారు. మీ పాదాలకు ప్రణమిల్లుతున్నానమ్మా. నాన్న, మీ అమ్మ నాన్నలకి నా సాష్టాంగ నమస్కారాలు. మీరేం చేశారు, మీరు ఎంత చేశారు, మీరు ఎలా చేశారు, మీరు ఎన్ని చేశారు మీకు తెలియదు, నాకు తెలుసు. అశోకుడు చెట్లు నాటించాను, ఇప్పటివరకు చదువుకున్నాం. ఎందుకంటే వాళ్ళు ఓ చెట్టే నాటారు, కానీ అదేమైందంటే ఈరోజు రహదారుల వెంట అది ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. అవన్నీ మీకు తెలిసి నేను చెప్పేసలేదు. ఇంకా ఎన్నో రకాలుగా ఆ రహదారిని జారిపోకుండా ఆ రహదారిలో వెళ్ళే వాళ్ళకి నిర్ణయించే విధంగా ఇలా ఎన్నో రకాలుగా ఉపయోగపడతాయి. అలాగే మీరు మీ సీనియర్స్ అందరూ ఇక్కడ నాటిన కిబో చెట్లు, కిబో విత్తనాలు, దాని ద్వారా వచ్చిన ఈ అనేక అసంఖ్యాకమైనటువంటి కుటుంబం ఎంత గొప్పగా ప్రపంచంలో ఈ రోజు నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్ళింది. ఇప్పుడు నెక్స్ట్ రానున్న కాలంలో ఇది చెరపని చెరగని చెదిరిపోలేని ఒక పటిష్టమైన రహదారిగా చేసి వెళ్ళారు మీరు. సో డాడీస్, సీనియర్ డాడీస్, మీరు ఎక్కడున్నా బాగోవాలి, మీరు ఎక్కడున్నా బాగోవాలి, మీరు ఎక్కడున్నా బాగోవాలి, ఎలాగున్నా బాగోవాలి. మీకు పైసా కూడా నష్టం రాకుండా మిమ్మల్ని ఆ దేవుడు కాపాడుతూనే ఉండాలి. ఎందుకంటే మీరు నా బిడ్డలు. ఈ కంపెనీని ఇంత గొప్పగా చేసినటువంటి మహనీయులు. మీకు ఆ విలువ తెలియపోవచ్చు, కానీ మీరు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఓ విత్తనాన్ని అక్కడ జారవిడిచి వెళ్ళిపోయారు, అది ఇప్పుడు వృక్షాలు అయిపోయాయి, అవి మీకు తెలియదు. అందుకే ఆ ఫలాలు మీరు ఎప్పుడు తినాలనేటువంటి ఆలోచనతో మాత్రం నేను ఇదంతా చేసుకొస్తున్నాను డాడీస్. అలాగే నాన్న డాడీస్, ఈరోజు నిన్న వేసిన వాళ్ళకి రేపు మీకు ఇంకో వెయ్యి రూపాయలు కలిపి వేస్తాను. దాంట్లో ఫోన్పే, గూగుల్ పే కాకుండా బ్యాంక్ అకౌంట్స్ ఉన్నటువంటి ట్రాన్సాక్షన్స్, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చాలా ఉన్నాయి, వాటి ద్వారా మీరు వేసుకోండి. నేను వేసే వరకు కూడా వచ్చిన కొత్త వారికి కూడా కార్ విన్నర్స్కి నేను ఆ వెయ్యి రూపాయలు కలిపి వేసేస్తాను. ఆ మనం అందరం ట్రేడింగ్ చేద్దాం. అందులో వచ్చిన ప్రతి మైనస్ని మనం మీరు నాకు తెలియజేస్తే నేను దాన్ని ఎప్పటికప్పుడు సరి చేస్తాను, ఎప్పటికప్పుడు సరి చేస్తూ ఉంటాను. జస్ట్ త్రీ డేస్ అయిపోయిన తర్వాత నేను నార్మల్ తీసుకెళ్తాను దాన్ని. సో ఇచ్చేయండి. తర్వాత మన ప్రాజెక్ట్స్ని రేపు ఆగస్టు పదిహేను నుండి లేదా ఆగస్టు పదిహేను తర్వాత నుంచి ఒక్కొక్క ప్రాజెక్ట్ని మీకు వెల్లడి చేస్తాను. కన్స్ట్రక్షన్లో మనం వైజాగ్లో ఒక వెంచరు, ఒడిశాలో ఒక వెంచరు ముందు స్టార్ట్ చేస్తున్నాం. నేను ఈ గతంలో చెప్పాను, ఈ రెండు ప్రాజెక్టుల్లోనూ సుమారు పది లక్షల రూపాయల వరకు క్రిప్టో కరెన్సీని యాక్సెప్ట్ చేస్తున్నాను. అంటే అక్కడ ఉన్న రేటు కంటే బాగా పెంచేసి పెట్టడం లాంటి డిస్కౌంట్ ఆఫర్లు కాదు. మనం ఇచ్చిన రేటుకి అక్కడ ఎవరైనా ఇస్తున్నారేమో కనుక్కున్నా చెప్పొచ్చు. వాళ్ళు ఇచ్చే రేటు కంటే ఒక్క రూపాయి తక్కువ ఇస్తూ కూడా మన క్రిప్టోని అప్ టు టెన్ ల్యాక్స్, అంటే అప్ టు అంటే ఏదో ఒక లక్ష నుంచి అని కాదు, పది లక్షల రూపాయల వరకు క్రిప్టో కరెన్సీని ఐదు వందల రూపాయలు ఒక కాయిన్ చొప్పున మనం దానికి ఇవ్వవచ్చును, దానికి ఇవ్వచ్చు.
మనం శాంపిల్ కోసం చేసినటువంటి బిల్డింగ్ ఏదైతే అప్పుడు మనం ఒక్క నెలలో కంప్లీట్ చేసామో అది కంప్లీట్ అయిపోయింది. అంటే కన్స్ట్రక్షన్ పార్ట్ అయిన తర్వాత ఇంటీరియర్ పార్ట్ను మనం జాగ్రత్తగా చూసి ఆచితూచి చేసిన వల్ల ఇంత లేట్ అయింది. కమర్షియల్గా వెళ్ళినప్పుడు ఆ టైం పట్టదు. అలాగని మనం ఇప్పుడు కడుతున్నవన్నీ నెల, రెండు నెలలు, మూడు నెలలు ఇస్తామని కాదు, నిర్దిష్టమైనటువంటి అంతలాగే టైంకి ఇస్తూ అద్భుతంగా చేసి ఇచ్చేంత టైం మన దగ్గర ఉంది. కన్స్ట్రక్షన్లో మనకు ఆ సత్తా ఉందని చెప్పడానికి గాను నేను ఈ విషయం చెప్తున్నాను. కాబట్టి ఆ కన్స్ట్రక్షన్స్ అనేవి కూడా రేపు బహుశా ఆగస్టు నాటికే నేను ప్రకటించేటువంటి ఆలోచనతో ఉన్నాను. ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే దాంట్లో పాల్గొనవచ్చును. నూరు శాతం లీగల్ క్లియరెన్స్ తోటి ఉన్నటువంటి వాటిని మాత్రం మీకు అందజేస్తాను. ఎందుకంటే ఇది నా కంపెనీ, మన కంపెనీ, నీ కంపెనీ, దీనికి ఎక్కడా మచ్చ రానికూడదు. మనం దీనికి అనుకూలంగానే అన్ని పనులు చేస్తున్నాను. మీరు అందులో చేయొచ్చు. దశల వారీగా మిగిలిన చోట్లకు వెళ్దాం. పది లక్షల రూపాయలకి క్రిప్టో కరెన్సీ కాయిన్ ఐదు వందల రూపాయలు చొప్పునంటే రెండు వేల కాయిన్స్ మీరు అక్కడ ఖర్చు పెడితే చాలు, టెన్ ల్యాక్స్ ఇక్కడ మనం మీరు కట్టాల్సిన దాంట్లో జమ అయిపోద్ది. అంటే మీరు ఎవరి దగ్గరైనా కొనుక్కున్నా, మీ ఉన్నా, ఎవరికైనా ఒక ఫ్లాట్ అమ్మినా వెంటనే మీకు టెన్ ల్యాక్స్ రూపీస్ మీకు అనుకూలమైనటువంటి విధానంలో తిరిగి పొందొచ్చు. మీరు అలా కాయిన్స్ అమ్మేశారు, ఐదు వందల కంటే తక్కువకి ఇచ్చారు, మీరు లాభం వేసుకునేవ్వండి, లేదా ఐదు వందల రూపాయలు చెప్పినా వారి తరపున మీరు ఇక్కడ జమ చేసేసి మీరు ఆ క్యాష్ మీరు తీసుకోండి, ఆ టెన్ ల్యాక్స్ అది మీ ఇష్టం. అలానే మనం ఆ వెంచర్ వేస్తున్నాం. ఓకేనా? ఇప్పుడు మనం కంప్లీట్ చేసిన దాన్ని ఒకసారి మీకు పెడుతున్నాను. నెక్స్ట్ వచ్చే ప్రాజెక్టులు, ప్రొడక్ట్లు అన్నీ కూడా క్రిప్టోని యాక్సెప్ట్ చేస్తూ వెళ్తాయి. వితౌట్ రిఫరల్ ఒక్కటి కూడా ఉండకుండా ninety nine point nine nine percent నేను జాగ్రత్తలు తీసుకుంటున్నాను. చివరిగా నేను చెప్తున్నాను ఇవి. అలాగే సీనియర్స్ మీ అందరికీ మళ్ళీ మళ్ళీ కృతజ్ఞతలు చెబుతూ నిరంతరం మీ సేవలో మీ డాడీ. మీరిచ్చిన ఈ కంపెనీకి ఈ జీవితాన్ని ఇక మీదట సక్రమంగా కొనసాగిస్తూ మీ జీవితానికి, మీ వంశం యొక్క జీవితానికి, రానున్న వంశం యొక్క జీవితానికి ఉపయోగపడేలా దీన్ని మార్చి తీసుకువెళ్ళడమే నా బాధ్యతగా భావించి ముందుకెళ్తున్నాను. మరొకసారి చెప్తున్నాను, మనం ఎవరిని విమర్శించొద్దు, మనల్ని మనం కూడా విమర్శించుకోవద్దు. మనల్ని మనం గౌరవించుకుందాం, ఇతర ఇతరులను కూడా గౌరవించుదాం. వ్యక్తిగతంగా ఏది తీసుకోవద్దు. ఎవ్వరు ఎవ్వరు ఎవరు ఎవరు కూడా ఈ భూమి మీద ఉండరు. మీరు దారిని వెళ్ళిపోతున్నప్పుడు ఆ పక్కన ఎవరో ఒక యాక్సిడెంట్ గానో మరో రకంగానో చనిపోతే ఎలా అనిపిస్తుంది? నాకైతే ఆ చనిపోయే క్షణం వరకు కూడా జీవితాన్ని ఎంతో అందంగా మలుచుకొని కుటుంబం దగ్గర ఉన్నటువంటి తన పిల్లల దగ్గరికి, భార్య దగ్గరికి, అమ్మ నాన్నలతోటి కలిసి జీవించాలని ఆలోచనతో నిరంతరం బ్రతికే ఒక మనిషి సడన్గా ప్రాణం పోయేసరికి ఈ ప్రపంచంతో సంబంధం టక్ మన కట్ అయిపోద్ది. నిన్నే నాకు తెలిసిన వాళ్ళు మంచి వ్యక్తి కరెంట్ షాక్తో సడన్గా చనిపోయారు. అసలు అంతకు ముందు వరకు మాట్లాడిన వ్యక్తి ఒక్కసారిగా అయ్యేసరికి చాలా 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 ప్రాణం వెలవెల్లాడిపోయింది. ఎస్ రెడీ, మనం కూడా అలాంటి వాళ్ళమే. ఏ విధంగా ప్రాణాలు మనం వదిలేసినా, ఈ భూమి నుంచి వెళ్ళిపోయినా ఈ భూమితో మనకి ఏ సంబంధం ఉండదు. ఉన్న నాళ్ళు మనం కలిసి ఉందాం, ఉన్న నాళ్ళు మనం ప్రేమించుకుంటూ, ఉన్నదే తింటూ, తల అందరం పంచుకుంటూ బ్రతుకుదాం.
ఒక వయసు అయిపోయిన వాళ్ళు అడగండి, జీవితం అంటే ఏంటో చెప్తారు. మిగిలిన జీవితం నాకు సరిపోదు, ఈ ఉన్నత టైంలోనే పిల్లలకి సమాజానికి ఏదో చేయాలని తాపత్రయపడేటువంటి వ్యక్తులు ఎంతోమంది మన కిబో కుటుంబంలో ఉన్నారు. నాతో తరచూ వారి భావాలను పంచుకుంటూ ఉంటారు. నాకు చాలా హ్యాపీ ఉంటుంది దాంతో. ఎందుకంటే నేను ఎవరో తెలియదు, నన్ను ఒక్కొక్కరు కలరు కూడా అయినా సరే నాతో పంచుకుంటుంటారు. అంటే ఒక ఆత్మీయుడని నన్ను భావిస్తున్నారని భావిస్తున్నందుకు ధన్యుణ్ణి, వారందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఒక కుర్రోడు, ఓ యువకుడు ఎన్నో ఆవే ఆవేశపూరితమైన భావాలతో, మంచి భావాలతో పరిగెడుతూ పరిగెడుతూ ఇప్పుడు రేపు మీటింగ్ ఉంది, ఈ రోజే మీటింగ్ ఎక్కడ ఉంది మీకు అనుకోండి. ఆ మీటింగ్స్లోకి వెళ్ళి మనం భవిష్యత్తు గురించి కలలు కంటాం. ఆ కలలను పది మందితో పంచుకుంటూ ఉంటాం. అంటే ఎంతో కలలతో ఉంటాం మనం. కాబట్టి వాళ్ళందరి కలలు నెరవేరేలాగే మనం ముందుకు వెళ్ళాలి, దోహదపడాలి తప్ప ఎక్కడ మనం తప్పుగా ఎవరిని మాట్లాడొద్దు, ఎవరిని మాట్లాడొద్దు. ఇది మీరు నాకు ఇచ్చే గిఫ్ట్గా భావిస్తాను. మన గురించి మనం తప్పుగా మాట్లాడుకోవద్దు, ఎదుటి వారి గురించి తప్పుగా మాట్లాడొద్దు. మన గురించి ఏదైనా లోపాలు ఉంటే మనం సవరించుకుంటూ పోదాం. వెంటనే ఏది అయిపోదు. ఏదైనా ఒక ప్రాబ్లం, ఒక మనిషి వెళ్ళిపోతూ కాలుకో వేలుకో ఏదో దెబ్బ తగిలింది, వెంటనే క్షణంలో ఒక రోజులో నేను మునుపట్ల రాదు, దానికి కొంత టైం పడుతుంది, గాయం తాలూకా తీవ్రతను బట్టి. అలాగే మనకి ఏదైనా లోపం ఉంది, దాన్ని మనం సవరించుతాం. సవరించలేని సమస్య కాదు, సవరించగలిగింది మాత్రమే సమస్య అవుతుంది. అంటే పరిష్కరించేది సమస్య, సమస్య అయితేనే పరిష్కరించగలను. సమస్య లేకుండా పరిష్కారం ఉండదు, పరిష్కారం లేని సమస్య కాదు. అది నేను నమ్ముతాను. కాబట్టి అది ఏది కష్టం కాదు. కోపం ఇలాంటివి ఉండొద్దు. ఎవరి మీద ఏ కోపాలు ద్వేషాలు పెట్టుకోకండి. ఏదో చెప్తున్నాను డాడీ అని అనుకోకండి. నేను మనసు ఇప్పుడు నేను చెప్తున్నాను. నేను కోల్పోయిన వ్యక్తిని నేను నా ఇంట్లో వాళ్ళు నేను కోల్పోయిన తర్వాత నాకు అది అర్థమైంది. అంటే అంతకుముందు అర్థం లేదు అని కాదు, అంతకంటే బలంగా లోతుగా అర్థమైన వ్యక్తిని నేను. ఇది చాలామంది తెలుసు. బట్ నేను కొంచెం ఇంకా ఆ గాయంలోనే ఉండిపోయాను, బయటికి రాలేకపోతున్నాను. కాబట్టి అలాంటి పెయిన్స్ మీకు ఎవరికి ఉండకూడదని నేను ఇంతలా చెప్తున్నాను. Thank you daddies. నిరంతరం నాతో ఉన్నటువంటి మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ, మీ అందరి సహకారంతో దీన్ని అనంత భూప్రపంచం మొత్తాన్ని తీసుకెళ్ళడానికి నాకు శక్తి యుక్తుల్ని శాశ్వతంగా దీనికోసం వాడతాను. నాతో కలిసి వచ్చే వాళ్ళతో నేను ఇంకా వేగంగా వెళ్తాను. కిబోలో మాత్రమే చేస్తున్న వాళ్ళని నేను చెప్పినట్టుగా సంకన పెట్టుకుని ప్రయాణం చేస్తాను. కిబో కోసం ఇన్నాళ్ళు పనిచేసిన వాళ్ళని నెత్తిన పెట్టుకుని పూజిస్తాను. Thank you daddies. రేపటి కోసం ఎదురు చూద్దాం, కుమ్మేద్దాం.